అరవై ఎకరాల దాకా సేద్యం చేస్తున్నాను. సాలుకి సాలుకి వచ్చేసి అరవై అంగుళాలు, బోదెలు మల్సింగ్ ఒకటి, ఇలా నాలుగు కంపెనీలు విత్తనాలు వెరైటీలు, బాహో ఇంకోటి సింజెంటా వాళ్ళది హార్డ్ రాకు. ఈ పద్ధతిలో మన స్టేకింగ్ వేయడం వల్ల కాయ ఎక్స్పోనెసెస్ కానీ గ్రాసియా కానీ వచ్చినాయి. లీఫ్ మైనర్కి వచ్చేసి బెనివియా, మహేష్ బిల్డింగ్ వచ్చి రెండు వేల బాక్సులు. అదే పెండాల పద్ధతిలో అయితే రెండు వేల ఐదు వందల బాక్సులు. రైతు ఒక ఎకరమన్నా వేసుకొని ఈ పద్ధతిలో పండిస్తే.
ఇరవై ఏళ్ల అనుభవంతో అరవై ఎకరాల్లో టమాటా సాగు చేస్తున్న ఆదర్శ రైతు. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం ఆసరా ఉంటే అద్భుతాలు చేయవచ్చని నిరూపిస్తున్నారు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సుజాతానగర్ మండలం సుజాతానగర్ గ్రామ రైతు తాళ్లూరి పాపారావు. ఇందుకు నిదర్శనమే ఈ టమాటా పంట. కూరగాయల సాగులో ఇరవై ఏళ్ల అనుభవం ఏంది. నాణ్యమైన రకాలను ఎంచుకోవడమే కాదు, టమాటా సాగులో ఆధునిక పరిజ్ఞానంతో ఎకరాకు అరవై టన్నులకు పైగా దిగుబడి తీసిన అనుభవం ఏంది. ప్రస్తుతం అరవై ఎకరాల్లో టమాటా పండిస్తున్న ఈయన పంట వేసే ముందు చక్కటి మార్కెట్ విశ్లేషణతో సాగులో ముందడుగు వేస్తున్నారు. టమాటాను పందిరిపై కూడా సాగు చేయటం ఒక విశేషమైతే, పామాయిల్ తోటలో అంతర పంటగా ఏకంగా నలభై ఎకరాల్లో టమాటా వేయటం మరో విశేషం. ఈ తోట నాటి ప్రస్తుతం ఎనభై రోజులు దాటింది. కాయ కోతలు, మార్కెటింగ్ పనులతో ఈ రైతుకు ఊపిరి సలపని పని. అయినా కర్షక మిత్రకు కొంత సమయం కేటాయించి తన అనుభవాలు పంచుకున్నారు.
నమస్కారం అండి, నా పేరు తాళ్ళూరి పాపారావు, మాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. నేను ఒక ఇరవై సంవత్సరాల నుంచి టమాటా పంట పండిస్తున్నాను. ఫస్ట్లో ఒకటి రెండు ఎకరాలతో మొదలుపెట్టి పది ఇరవై ఎకరాల నుంచి మళ్ళీ పోయిన సంవత్సరం నలభై ఎకరాలు వేసాను. ఈ సంవత్సరం అరవై ఎకరాల దాకా సేద్యం చేస్తున్నాను. ఈ అరవై ఎకరాలకు టమాటా కూడా నేను మూడు విడతలుగా వేసాను. ఎకరం ఇరవై ఎకరాలకు ఒక విడత, ఇరవై ఎకరాలకు ఒక విడత, ఇరవై ఎకరాలు విడత. ఆగస్టులో ఒక ఇరవై ఎకరాలు నాటాను. మళ్ళీ అక్టోబర్లో ఒక ఇరవై ఎకరాలు నాటాను. నవంబర్లో ఒక ఇరవై ఎకరాలు నాటాను. ఈ మూడు దఫాలు వేయటం వల్ల ఏంటంటే నాకు కంటిన్యూషన్గా టమాటా రావాలని ఈల్డింగ్ తోటి నేను మూడు దఫాలుగా ఎంచుకొని వేసాను. ఈ వేసే విధానం కూడా నాకు పెండాలు ఒక ఇరవై ఎకరాలు ఉంది. పందిరి పద్ధతిలో నేను మే నెలలో అది కాకరకాయ కాకరకాయలు బోడ కాకరకాయలు పండించుకొని ఆగస్టు కల్లా దాన్ని క్లీన్ చేసుకొని దాంట్లో టమాటా వేసుకున్నాను. మళ్ళీ పామాయిల్ తోట ఒక నలభై ఎకరాలు అంతర పంటలో టమాటా వేసుకున్నాను. ఫస్ట్ సంవత్సరం పుచ్చ వేసాము, ఈ సంవత్సరం టమాటా వేసాము, మంచిగానే ఉంది. ఈ టమాటా మేము పామాయిల్ సాలు సాలు మధ్యలో మూడు సార్లు వేయటం జరిగింది. ఒక సాలుకి సాలుకి వచ్చేసి అరవై అంగుళాలు డిస్టెన్స్ పెట్టాము. మొక్కకి మొక్క వచ్చి ఇరవై అంగుళాలు పెట్టాము. మూడు సా మూడు సార్లు వచ్చాయి. ఈ పద్ధతిలో మాకు మంచి ఏపుగా పెరుగుతుంది. పామాయిల్ సంరక్షణ చేసుకునేట్టు ఉంటుంది. పామాయిల్ వచ్చేదాకా ఆదాయం ఉంటుంది కాబట్టి ఇది మంచిగా ఎన్నుకొని వేసుకున్నాము. డ్రిప్ హార్టికల్చర్ డ్రిప్ పామాయిల్ మొక్కలకి ఇస్తారు కాబట్టి మనం అంతర పంటకు మనం డ్రిప్ మనం ఏర్పాటు చేసుకున్నాం. కాకపోతే మేము చేసిన పొరపాటు ఏంటి, దీనికి బోదెలు మల్చింగ్ ఒకటి వేయలేకపోయాం. అది వేసుకునేది ఇంకా బాగా గ్రోతింగ్ ఉండేది. ఇప్పుడు పని ఒత్తిడి ఉండడం వల్ల వేయలేకపోయినాం. కానీ అయినా మాది తోట బాగానే పెరిగింది, ఈల్డింగ్ కూడా బాగానే ఉంది. ఇప్పుడు మేము ఆరు కట్టింగులు కోసాము. టోటల్గా మాకు మేము అరవై ఎకరాల మీద ఇప్పుడు మేము ఒక అరవై లక్షల అమ్మకం అమ్మినాము. పావల వంతు కాపు కూడా కాలేదు మాయి. ఇంకా ముందు ముందు వస్తుంది కాబట్టి మంచి ఆదాయం వస్తుందని మేము ఈడ ఆశిస్తున్నాము.
టమాటా పంటలో ఈ రైతు విజయానికి రకాల ఎంపిక ఒక కారణం. సాగు చేసేవి అన్నీ హైబ్రిడ్ రకాలే అయినప్పటికీ కాలానుగుణంగా అధిక దిగుబడినిచ్చే రకాలను ఎంచుకోవడంతో పాటు వాటి మార్కెట్ డిమాండ్ను కూడా ముందే పరిశీలిస్తారు.
నర్సరీ యాజమాన్యం ఉన్న వాళ్ళ దగ్గర నారు ఎన్నుకోవాలి. ఈ నారు ఆరోగ్యంగా ఇరవై ఇరవై ఐదు రోజుల వయసు గల నారునే మనం నాటుకోవాలి. నేను మాకు సొంతంగా మాకు నర్సరీ ఉంది. నర్సరీ కూడా మాకు పాలి హౌజ్ నర్సరీ. శాస్త్రీయ పద్ధతిలో మేము నారు పెంచి నేనే కాక నా తోటి రైతులకి మేము సప్లై చేస్తాం కాబట్టి మా నారు ఎక్కువ మా దగ్గరే బుకింగ్ జరుగుతుంది. నాలుగు కంపెనీలు విత్తనాలు వెరైటీలు ఎన్నుకోవడం జరిగినది. ఫస్ట్ దఫాగా మేము సింజెంటా వారిది సాహో అని కొత్తగా వచ్చింది, ఆ వెరైటీ ఎన్నుకున్నాము. ఇంకోటి సెమినిస్ వాళ్ళది ఎయిట్ త్రీ టూ త్రీ అంటే ఎనభై మూడు ఇరవై మూడు నెంబరు. మళ్ళీ ఇంకో మూడో రకం మళ్ళీ సింజెంటా వాళ్ళది బాహో, ఇంకోటి సింజెంటా వాళ్ళది హార్డ్ రాకు. ఈ నాలుగు రకాలు వేసాము. ఆ నాలుగు రకాలు అన్నిటికంటే బాహో కొత్తగా వచ్చింది కాబట్టి ఈ వెరైటీ కాపు బాటికి విపరీతమైన కాపు, గోడ బాగుంది, కాపు నిలుస్తుంది. కానీ సాహో మీద కొద్ది ఫినిషింగ్ తగ్గుతుంది. కాపు వచ్చేసి సాహో కంటే బాగుంది, లావు సైజు ఉంది అన్ని కానీ బాగుంది. దిగుబడి వచ్చేసి మాకు ఎకరానికి యాభై టేలు నుంచి వంద టేలు వెళ్తుంది కోతకి. ఐదు రోజులకు ఒకసారి, నాలుగు రోజులకు ఒకసారి కోత జరుగుతుంది. అరవై ఎకరాల మీద కాబట్టి మేము దఫాలుగా కోసుకుంటేసరికి ఐదు రోజులు పడుతుంది. ఐదు రోజులకి వచ్చేసి ఎకరానికి వంద టేలు లెక్క వెళ్తుంది.
టమోటాను నేల మీద పండించిన దానికంటే స్టేకింగ్ విధానంలో రెండు మూడు రెట్లు అధిక దిగుబడి సాధించవచ్చు. పామాయిల్ నాటిన తర్వాత మూడేళ్ల వరకు అంతర పంటలు వేసే వీలుండటం వల్ల టమాటా సాగుకు ఎటువంటి ఇబ్బంది లేదని రైతు తెలియజేశారు.
పామాయిల్ తోటలో అంతర పంటలు వేయటం వల్ల మనకు ఆదాయం వస్తుంది. ఆదాయంతో పాటు మన పామాయిల్ తోట శుభ్రంగా ఉంటుంది, దాని గాలి వెలుతురు వస్తుంది, గడ్డి గడ్డి అనేది ఎప్పటికప్పుడు నీట్గా ఉంటుంది. అదే మన అంతర పంటలు వేయకపోతే ఈ పామాయిల్ తోట అంత జత్తుగా రాదు, మొత్తం చేను గడ్డి పడిపోయి ఉంటుంది కాబట్టి మనం మూడు సంవత్సరాల దాకా మన ఈ పామాయిల్ తోటలో మనం అంతర పంటలు పండించుకోవచ్చు. మూడో సంవత్సరం నుంచి మటుకు పామాయిల్ ఆదాయం వస్తుంది కాబట్టి రైతుకి బెనిఫిట్ ఉంటుంది. పామాయిల్ తోటకి సాలుకి సాలుకి మేము ఆరు అడుగులు పెట్టి కర్ర కర్రకి పన్నెండు అడుగులు పెట్టి కర్ర డిస్టెన్స్ పెట్టి బాదుకొని ప్లాస్టిక్ వైరుతోటి మేము స్టేకింగ్ కట్టుకొని దాన్ని కొసలతోటి మేము పైకెక్కించుకున్నాము. తెలుసుకుంటే చాలా సులువు పద్ధతే. తెలిసిన వాళ్ళకి ఇది ఎకరానికి లక్ష రూపాయలు ఖర్చు, అంటే స్టేకింగ్ ఖర్చు ఒక యాభై వేలు, ఒక యాభై వేలు పురుగు మందుల ఖర్చులు అన్నీ కలిసి ఒక లక్ష రూపాయలతోటి అయిపోద్ది. లక్ష రూపాయలు మనం పెట్టిన ఇంత ఆదాయం పెట్టినామని మనం ఆధారపడద్దు. టే మూడు వందలు అమ్మినా కానీ మనకి లక్షకి లక్ష రూపాయలు మిగలటం గ్యారంటీ. అయితే ఇది ఈ పద్ధతిలో మన స్టేకింగ్ వేయడం వల్ల కాయ క్వాలిటీ ఉంటుంది, మార్కెట్లో మంచి రేటు పడుతుంది, మన సస్యరక్షణ చేసుకోవడం కనుక ఈజీగా ఉంటుంది. కోత కూలీలు కూడా తెంపుకోవడానికి మన ఈజీగా కనపడతాయి. ఒక మన మామూలుగా నేల మీద కోస్తే పది టేలు కోస్తాడు ఒక కూలి మనిషి. ఈ పద్ధతిలో అయితే పదిహేను నుంచి ఇరవై టేలు కోస్తారు. ఇద్దరు చేసే పని ఒక మనిషి చేస్తారు ఈ పద్ధతిలో. మనకు అట్లా కూడా బెనిఫిట్ అవుతుంది. దీనికి ఫెర్టిలైజర్స్ ఎక్కువ మేము డ్రిప్ ద్వారా వేసుకుంటున్నాము. మేము తక్కిందంతా మల్సింగ్ వేసుకున్నాము. ఫస్ట్ మూడు పంతొమ్మిదిలు ఎకరానికి ఐదు కేజీలు లెక్క పెట్టాము. ఐదు దఫాలుగా అరవై రోజులు వచ్చింది వచ్చిందాక పెట్టాము. తర్వాత థర్టీ జీరో ఫార్టీ ఫైవ్ పెట్టుకున్నాము. అది కాపు దశలో ఉన్నప్పుడు కాయ ఊరటానికి మంచి గ్రోత్ రావటానికి పెట్టుకున్నాము. ఎనభై రోజులు దాటింది కాబట్టి మేము జీరో జీరో ఫిఫ్టీ అని యూరియా కలిపి పెడుతున్నాము. ఏదైనా మనం వారానికి ఒకసారి ఎకరానికి ఐదు కేజీలు లెక్క పెట్టుకుంటూ పోవాలి. ఒక టైం టేబుల్ ప్రకారంగా పెట్టుకుంటూ పోతే మా చెట్టు ఎప్పుడు ఆరోగ్యంగా పెరుగుతుంది, మంచి గ్రోత్ వస్తుంది. పెస్టిసైడ్ కూడా మనం ఎప్పటికప్పుడు అబ్జర్వేషన్ చేసుకోవాలి. టమాటాకు ముఖ్యంగా లీఫ్ మైనరు, శనగపచ్చ పురుగు, గులాబీ రంగు పురుగులు వస్తాయి. ఇది కాక సూది బెజ్జాల పురుగు ఒకటి పెద్ద ప్రమాదకరమైంది. అది కూడా మనం గమనించుకొని ముందు దశలోనే ఎక్స్పోనెసెస్ కానీ గ్రాసియా కానీ వచ్చినాయి, అది కొడితే మంచి కంట్రోల్ అవుతుంది. లీఫ్ మైనర్కి వచ్చేసి బెనివియా ఎక్సలెంట్ రిజల్ట్. బెనివియా రెండు సార్లు మనం వాడుకుంటే అసలు లీఫ్ మైనర్ అనేది కూడా రాకుండా ఉంటుంది.
ప్రస్తుత వ్యవసాయం వ్యాపార సరళిలో కొనసాగుతోంది. ఎకరాకు ఎంత పండించాం అనే దానికంటే ఎంత ఆదాయం వచ్చింది అనేదాన్ని మాత్రమే ప్రామాణికంగా తీసుకోవాల్సిన పరిస్థితి. రైతు తాళ్లూరికి టమాటా సాగులో ఇరవై ఏళ్ల అనుభవం ఉండటం, వ్యాపారస్తులతో మంచి పరిచయాలు ఉండటం వల్ల మార్కెటింగ్ సమస్యలు లేవు.
మేము టమాటా వేయటం వల్ల యాభై మందికి ఎప్పుడు పని కల్పిస్తున్నాను, నేను బతుకుతున్నాను. అరవై అరవై ఎకరాలంటే మా ఏరియాలో నేనే ఎక్కువ ఎక్కువ వేస్తున్నాను. నన్ను చూసి ఇన్స్పైర్ అయ్యి జనాలు చాలామంది ఇప్పుడు ఒక ఎకరం రెండు ఎకరాలు అందరూ స్టేకింగ్ పద్ధతులకు వచ్చినారు. ఇప్పుడు మదనపల్లి మార్కెట్ అంటే ఏపీలో తెలంగాణలో ఫేమస్. అట్టే మన సుజానగర్లో కూడా స్టేకింగ్ కాయలు దొరుకుతాయని వ్యాపారస్తులకు తెలిసి ప్రతి వ్యాపారస్తులు ఇప్పుడు మా సుజానగర్ వచ్చి ఖరీదు చేను దగ్గరే ఖరీదు చేస్తున్నారు. ఒక బాక్స్ వచ్చేసి అంటే ముప్పై కేజీలు, ఇరవై ఐదు నుంచి ముప్పై కేజీలు ఉంటుంది. ఇరవై ఐదు కిలో బాక్స్ వచ్చి ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందలు అమ్మింది. బాక్స్ వచ్చి మూడు వందల మటుకి అమ్మితే మాకు మంచి గిట్టుబాటు రేటు వస్తుంది. ఇప్పుడు యావరేజ్గా మేము ఎకరానికి ఐదు వందల బాక్సులు ఇప్పుడు ఈల్డింగ్ తీసాము. మొత్తం మీద ఇంకా ఎట్లయినా మాకు వెయ్యి బాక్సులు వస్తాయి ఎకరానికి. నేల మీద అయితే మా ఐదు వందల నుంచి ఎనిమిది వందల బాక్సులు వస్తాయి కాబట్టి మేము స్టేకింగ్ పద్ధతి కాబట్టి వెయ్యి తక్కువలో తక్కువ అంటే వెయ్యి బాక్సులు, మా ఎస్టీ వీల్డింగ్ వచ్చి రెండు వేల బాక్సులు. అదే పెండాల పద్ధతులు అయితే రెండు వేల ఐదు వందల బాక్సులు మటుకు మేము వీల్డింగ్ తీస్తాము. పెట్టుబడి కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి పెట్టుబడి తగ్గ ఆదాయం ఉంటుంది. రేటు మార్కెట్ రేటును బట్టి మాకు ఆదాయం ఉంటుంది. గిట్టుబాటు రేటు అయినా కూడా మాకు ఎకరానికి లక్ష నుంచి రెండు లక్షలు మిగులుతాయి. కొద్దిగా రేటు కలిసి వస్తే మూడు లక్షల దాకా మిగులుతాయి. అదే ఎకరం రెండు ఎకరాలకి అయితే కొద్ది సొంత పనులు చేసుకుంటారు, వాళ్ళకి కొంత పెట్టుబడి తక్కువ అయింది, వాళ్ళకి ఇంకెక్కువ మిగిలే అవకాశాలు ఉన్నాయి. పెట్టుబడి తగ్గట్టు ఆదాయం గ్యారంటీ ఉంటుంది కాబట్టి ఎట్టి ఎవరైనా మనం వేసుకోదలుచుకుంటే ఈ పెండాల పద్ధతి కానీ, పెండాల పద్ధతి చేసుకోకపోతే కర్ర పద్ధతి కానీ, స్టేకింగ్ పద్ధతి అయినా వేసుకుంటే రైతుకి వాతావరణ ఒత్తిళ్లు తట్టుకొని మొక్క ఆరోగ్యంగా పెరుగుతుంది. తుఫాను వచ్చినా కానీ చేను ఖరాబ్ కాదు. రైతు ఒక ఎకరమన్నా వేసుకొని చూసుకొని ఈ పద్ధతిలో పండిస్తే అందరూ ఇదే పద్ధతిలోకి వస్తే మనం మార్కెటింగ్ చేయటం చాలా సులభంగా ఉంటుంది. కాబట్టి ఈ పద్ధతిని అనుసరించమని నేను తోటి నా తోటి రైతులకి నేను సలహాలు ఇస్తున్నాను.
వ్యవసాయంలో కష్టంతో పాటు ఖర్చు ఎక్కువైనా నష్టభయం లేని ఆధునిక విధానాలతో లాభాల బాటలో పయనిస్తున్నారు రైతు తాళ్లూరి పాపారావు. విత్తన ఎంపిక, యాజమాన్యం, సస్యరక్షణ, కూలీల యాజమాన్యం, మార్కెటింగ్ ఇలా వీటన్నింటిపై ఉన్న పట్టు ఈ రైతును రాజును చేసింది. ఇలా అనుభవంతో ముందడుగు వేసే రైతులు నేటి వ్యవసాయంలో అరుదు. ఈయన ఆచరించే సాగు విధానాలు మీకు ఆచరణీయమైతే పాటించి చూడండి మరి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Karshaka Mitra యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.